హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పే ఈ 10 జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వృద్ధాప్యంలో ఈ జాగ్రత్తలు అనేవి చాలా ఇంపార్టెంట్. వీటిని అశ్రద్ధ చేయకూడదు. అందులో నెంబర్ 1, మీ అవసరాలకు తగ్గట్టుగా డబ్బును ఉంచుకోండి. ఈ డబ్బే మీకు వృద్ధాప్యంలో చాలా ఉపయోగపడుతుంది. ఈ జనరేషన్లో తల్లిదండ్రులు చూసుకోవడానికి పిల్లలైతే టైంని కేటాయించలేకపోతున్నారండి. ఇప్పుడున్న సమాజాన్ని బట్టి వాళ్ళని అంటానికి కూడా లేదు. వాళ్ళ హడావుడి వాళ్ళకే ఉంటుంది, వాళ్ళ లక్ష్యాలు వాళ్ళకే ఉంటున్నాయి, వాళ్ళ పనులు వాళ్ళకే సరిపోతున్నాయి, వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకే ఉంటున్నాయి. అందుకే మీరు కూడా వాళ్ళపై ఎక్కువ ఆశ పెట్టుకోకుండా మీకంటూ మీ ఖర్చులకి కొంత డబ్బును మీతో ఉంచుకోండి. ఇంకా నెంబర్ 2, భార్య కానీ లేదా భర్త కానీ, భార్యాభర్తల్లో ఎవరైనా ఒక్కరు లేకపోయినా కానీ ఆ వృద్ధాప్య జీవితం చాలా భారంగా ఉంటుంది, నరకంలా అనిపిస్తుంది. అలాంటి వారు ఏం చేయాలంటే ఎప్పుడూ ఇంట్లోనే కూర్చొని వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండకుండా అప్పుడప్పుడు బయటకు వెళ్ళటం, లేదా కొంచెం ఫ్రెండ్స్ ఇంటికి కానీ అలా వెళ్ళి కొంచెం మాట్లాడుతూ ఉండటం, లేదా దేవాలయాలకు వెళ్ళటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల మీ ఆలోచనలు అనేవి తగ్గిపోతాయి. నెంబర్ 3, భార్య వచ్చిన తర్వాత, ఇంటికి కోడలు వచ్చిన తర్వాత పిల్లలు కొంచెం చూసుకోవటం అశ్రద్ధ చేయొచ్చు, వాళ్ళ మాటలు వినొచ్చు, చిన్న చిన్న గొడవలు జరగచ్చు. అయినా కానీ ఇలాంటప్పుడు కొన్నింటిలో సైలెంట్గానే ఉండండి. అలా అని చెప్పి వాళ్ళు చెప్పిన ప్రతి మాటకు కూడా మీరు తల ఊపొద్దు. మీరు పెంచి పెద్ద చేస్తేనే పెరిగిన పిల్లలండి. మీరు ఆ మాత్రం గౌరవాన్ని సంపాదించుకోవాలి కదా. అలా అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతుంటే చూస్తూ అయితే ఊరుకోకండి. ఇంకా నెంబర్ 4, ఆస్తులపై కొంచెం వ్యామోహాన్ని తగ్గించుకోండి. ఆస్తులు డబ్బు సరిగ్గా లేని వారు ఉన్నదానిలో సరిపెట్టుకోవటం అలవాటు చేసుకోండి. అంతేకాని ఒకరి దగ్గర చేయి చాచడం మాత్రం అస్సలు చేయకండి. అది మీ గౌరవాన్ని కాపాడుతుంది. ఇంకా నెంబర్ 5, మీ ఆరోగ్యాన్ని ఈ టైంలో బాగా కాపాడుకుంటూ ఉండాలి. శరీరాన్ని ఉత్సాహంగా ఉంచుకోవటం, వ్యాయామాలు చేయటం, మెడిటేషన్లు చేయటం, ఇలాంటివన్నీ అలవాటు చేసుకుంటూ మంచి మంచి ఆహారాలను తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటూ రావాలి. వీటి వల్ల మీ ఆరోగ్యమే కాదు, మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నెంబర్ 6, చాలామంది కొడుకుకి కోడలికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు, కానీ అల్లుణ్ణి పక్కన పెట్టేస్తూ ఉంటారు. నిజానికి కొన్ని సందర్భాల్లో కొడుకు కోడల వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే అలాంటి పరిస్థితుల్లో కూతురు అల్లుడు కూడా చూసుకుంటుంటారు. వాళ్ళని మర్చిపోకండి, వాళ్ళని ఎప్పుడూ తక్కువ చేయకండి. నెంబర్ 7, మీ కొడుకు ఆ టైంలో మీ మాట వినకపోయినా వదిలేయండి, పట్టించుకోకండి. కోడల గురించి కొడుక్కి చాడీలు చెప్పకండి. ఎందుకంటే ఆ టైంలో మీ మాటల కంటే కూడా వాళ్ళ మాటలకే ఎక్కువ విలువ ఉంటుంది. అలాంటప్పుడు మీరే అలాంటి చాడీలు చెప్పకుండా ఉండటమే మంచిది. లేకపోతే మీ పిల్లలకి మీకు మధ్య దూరం అనేది ఇంకా ఏర్పడుతుంది. ఎందుకంటే మీరే బలహీన పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఈ టైంలో మీరే కొంచెం సర్దుకుపోతూ ఉండాలి. ఇంకా నెంబర్ 8, మీకు అప్పులు లేకపోతే మీరు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వృద్ధాప్యంలో మీరు చేసిన అప్పుల్ని మీ పిల్లల్ని తీర్చమని చెప్తే వాళ్ళు అస్సలు పట్టించుకోరు. మాకేం సంబంధం అంటారు, మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ టైంలో మీరు అప్పు తీర్చలేక, ఈ మాటలు పడలేక చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ చేసే అవమానాల్ని తట్టుకునే శక్తి మీలో ఉండదు. అలా అని చెప్పి అప్పును తీర్చే ఓపిక ఉండదు. సాధ్యమైనంత వరకు వయసులో ఉన్నప్పుడే అప్పులు తీర్చుకుంటే వృద్ధాప్యంలో ఇన్ని బాధలైతే ఉండవండి. ఇంకా నెంబర్ 9, మీకు ఆరోగ్యం బాగోలేదనుకోండి, నిర్లక్ష్యం చేయొద్దు. చిన్న చిన్న సమస్యలు కూడా మీకు అర్థం కాకపోవచ్చు, అవే పెద్ద సమస్యలుగా మారొచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇది చిన్న సమస్యే కదా అని నిర్లక్ష్యంగా ఉండకండి. అసలు ఏ ప్రాబ్లం లేకపోయినా సరే వృద్ధాప్యంలో ఇలా బాడీని చెక్ చేయించుకోవడం చాలా మంచిది. ఇంకా ఆఖరిది నెంబర్ 10, మీరు వృద్ధాప్యంలో సంతోషంగా ఉండాలి అంటే మీ తీరని కోరికలు నెరవేరటానికి ఇదే చివరి సమయం. మీ చిన్న చిన్న కోరికలు ఏవైనా ఉంటే ఈ వృద్ధాప్యంలో అయినా తీర్చుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న కోరికలు అయితే తీర్చుకోగలరు కదా. అలాంటి కోరికలు ఏవైనా సరే ఎవరైనా ఏమన్నా అనుకుంటారు అనే ఫీలింగ్ లేకుండా ఖచ్చితంగా మీకు నచ్చింది మీరు చేసుకోండి. మీకున్న సమయాన్ని మీకోసమే కేటాయించుకోండి. ఉన్నన్నాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉండటానికే ట్రై చేయండి. మీ చిన్న చిన్న ఆనందాలను ఎవరి కోసమో త్యాగాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. త్యాగాలు చేసినన్నాళ్ళు చేశారు, ఎంతో మందికి భవిష్యత్తును కల్పించారు, మీ పిల్లలకి ఒక నీడను కల్పించారు, వాళ్ళ కోసం మీ జీవితాన్ని మొత్తం త్యాగం చేస్తూనే వచ్చారు. ఈ చివరి సమయంలో అయినా మీకు నచ్చినట్టు మీరు బ్రతకండి. మీకు సాధ్యమైనంత వరకు ఎవరి మీద ఆధారపడకుండానే ఉండండి. ఆధారపడాల్సి వచ్చిన టైం వస్తే ఎలాగూ తప్పదు. అప్పటి వరకు కూడా మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఈ 10 విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాలన్నీ వృద్ధాప్యం వచ్చిన వాళ్ళు అని కాదు, వృద్ధాప్యంలోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు కూడా ఈ జాగ్రత్తలు ముందే తీసుకోండి. ఇలాంటి జాగ్రత్తలు లేక చాలా మంది ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఓల్డేజ్ హోముల్లో ఎంతో మంది పేరెంట్స్ని మనం చూస్తూనే ఉన్నాం. అలాగే రోడ్ల మీద, గుళ్ళల్లో ఎంతో మంది తల్లిదండ్రులు భిక్షం ఎత్తుకుంటూ కనిపించిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. అలాంటి పరిస్థితి మనకి రాకుండా ఉండాలంటే ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. అది మీ ద్వారా అయితే ఇంకా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. నా వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.